మనం సామాజిక ఉద్యమకారులు, సామాజికవేత్త, తెలంగాణ యాదవ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు లిక్కి కృష్ణారావు యాదవ్ గారితో. సార్ చెప్పండి, బీసీ భవన్ ఖమ్మంలో బీసీ భవన్ చవితి తల్లి ప్రేమలాగా స్లాబ్ పడ్డ తర్వాత ఇలా గవర్నమెంట్ మారింది, ఇట్లా పడవ పడిపోయింది, స్పందించండి.
సత్యనారాయణ, అసలు విషయం ఏంటంటే అది నేను ఎప్పటి నుంచో ఈ సమాజానికి తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ సమాజంలో ఉన్న పాలకులు ఏ ఏ రాజకీయ పార్టీ అయినప్పుడు కూడా వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఈ బహుజన సమాజాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఎక్కువ ఓట్లు బ్యాంక్గా మార్చుకొని రాజ్యాధికారం అనుభవించడం తప్ప ఆ ఎన్నికలప్పుడు వాళ్ళు చేసే ఈ శుష్క వాగ్దానాలతో ఈ జనాన్ని మభ్యపెట్టి వాళ్ళు ఓట్లు లబ్ధి పొందటం, వ్యాపారాలు చేసుకోవడం, కాంట్రాక్టులు, రాజ్యాధికారంలో వాళ్ళు భాగస్వాములు కావటం, ఎమ్మెల్యేలు కావటం, ఎంపీలు కావటం, ఈ ప్రకృతి సంపదను దోసుకోవటం, ఇది నిత్యం మనం ఈ తెలంగాణ రాష్ట్రం కానీ భారతదేశ వ్యాప్తంగా మనం నిత్యం గమనించే విషయం. ఇందులో కొత్త ఏం లేదు. గత ప్రభుత్వంలో ఇక్కడ బహుజనుల కోసం అంటే ఒక బీసీ ఆఫీస్ కట్టాలని, సరే అది మంచి ఉద్దేశమా సదుద్దేశమా, దీనివల్ల మా సమాజం చైతన్యం అయిపోద్దా, లేకపోతే పెళ్ళికి మనం ఇచ్చినంత మాత్రంలో అంత కోటీశ్వరులు అవుతాం అనేది సెకండరీ విషయం. కనీసం సింపుల్ ఒక కోటి రెండు కోట్ల రూపాయలతోని ఇక్కడ ఈ బీసీ భవన్ని స్టార్ట్ చేసి ఆయన ఎన్నికల కోసం ఆ ప్రభుత్వం చేస్తే ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు లేవు కదా అని ఈ ప్రభుత్వం కూడా దీన్ని నిర్లక్ష్యం చేయటం అనేది అయితే దురదృష్టమైన విషయం. ఇది ఒక బహుజన నాయకులు ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు అందరూ కూడా ఇగో ఇలాంటి విషయాల మీద ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మనం అందరం కూడా ఐక్యంగా సామాజిక ఉద్యమంగా తయారు కాకపోతే ఇవన్నీ కూడా శుష్క వాగ్దానాలనే మిగిలిపోతాయి అనేది నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి దీని పరిష్కారం ఏంటి? దీనికి పరిష్కారం ఏం లేదు. సామాజిక ఉద్యమ తరంలో రాజకీయ పార్టీలకు అతీతంగా మన సమాజంలో జరిగే మనకి ఈ ఈ లోటుపాట్ల మీద, ఈ అవమానాల మీద, రాజ్యాధికారానికి దూరం చేయటం దాని మీద, ఈ విద్యను దూరం చేయటం దాని మీద, వైద్యాన్ని దూరం చేయటం దాని మీద, నివాస స్థలాలలో కనీసం ఉండే పరిస్థితి లేని పరిస్థితిని చేయటాన్ని మనం ఇది చేయటం వల్ల, ఆ తర్వాత కనీస ఆహార భద్రత కూడా లేకుండా మన పిల్లలు ఇవాళ క్షీణించి ఏ విధంగా అనారోగ్యానికి గురవుతుందని అంటే ఈ భారత సమాజంలో, స్వతంత్ర భారతదేశంలో ఇవాళ బహుజన సమాజానికి కనీసం మనం మనుషులుగా చూసే పరిస్థితి కూడా లేదు. ఇది మన యొక్క దుస్థితి. మరి దీని పరిష్కారం మనం ఏం చేయాలి అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులంతా మీరు ఏ రాజకీయ పార్టీలు ఉంటారా, ఏ జెండాలు మోస్తారా, ఏ నాయకుల దగ్గర పోతారా అనేది నాకు సంబంధం లేని విషయం. కానీ కనీసం సమాజానికి మీరు పుట్టిన కులాలకు ఉపయోగపడే ఈ బీసీ భవన్ లాంటి వాటి మీద కూడా నిర్లక్ష్యం చేసి మేము బీసీ సంఘం నాయకులమే, మేము కూడా ఈ పోస్ట్లో ఉన్నాం, ఇగో ఈ వార్డు నెంబర్కి ఉన్నాం, మనకి ఇచ్చే గతి అదే అనుకోండి, ఇగో మేము దీంట్లో ఒక డైరెక్టర్గా ఉన్నాం, దీంట్లో ఉన్నామనే ఈ అల్ప సంతోషానికి పోకుండా మీ జీవితాలు నాశనమైనాయి, మన తండ్రుల జీవితాలు నాశనమైనాయి, మన తాతల జీవితాలు నాశనమైనాయి, మన జీవితాలు కూడా నాశనమైనాయి. మన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డల యొక్క భవిష్యత్తు కోసమైనా మనం అందరంగా ఐక్యంగా పార్టీలకు అతీతంగా ఈ సమాజంలో సామాజిక ఉద్యమం కోసం మనం అందరం తయారు కావాలని నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బాలయ్య జాగిరి పెట్టలేదు, ఇప్పుడు మీరు మీ తాతల ఆస్తులు అమ్మి పెడతలేదు. మేము కట్టే పన్నుల నుంచి మా సంక్షేమం కోసం నిర్మించిన ఈ బీసీ భవన్ ఖమ్మంలో, అంటే ఎన్టీఆర్ సర్కిల్ నుంచి వైరా రోడ్డు పోయేదాన్ని తక్షణమే ప్రారంభించి ఇది మా బహుజనుల యొక్క కార్యక్రమాలకి, మీటింగులకి, మ్యారేజెస్కి మా కూర్చొని మాట్లాడి అన్ని కులాల యొక్క మాట్లాడుకునే అవకాశాన్ని కనుక కల్పించకపోతే దీని ప్రతిఫలాన్ని మీరు వచ్చే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో, ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు అనుభవిస్తారని మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ఇక్కడ ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క మంత్రులు కూడా కానివ్వండి, దీని మీద దృష్టి పెట్టి దీన్ని స్థానిక సంస్థల కంటే ముందే కంప్లీట్ చేసే విధంగా బడ్జెట్ని కేటాయించకపోతే మీరు ముగ్గురు కూడా దీన్ని ప్రతిఫలాన్ని అనుభవించే పరిస్థితి వస్తాయి. దానికి మీరే బాధ్యులు తప్ప దీనికి బీసీ ఎస్టీ మైనార్టీలకు సంబంధం ఉండదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.